V S three six nine T V న్యూస్కి స్వాగతం. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత అని జై భీమ్ జై భారత్ వ్యవస్థాపకులు, సీనియర్ పాత్రికేయులు పెరుమాల చెన్నకేశవులు అన్నారు.
ఈరోజు మనం ఈ విధంగా స్కూళ్ళలో చదువుకుంటున్నాం. చిన్నపిల్లల దగ్గర నుండి వ్యత్యాసం లేకుండా ఈరోజు ఎక్కడైనా వ్యత్యాసం ఉండొచ్చు, కానీ పాఠశాలలో మాత్రం వ్యత్యాసం ఉండదు. అది మీరు ప్రతి ఒక్కరు గమనించాలి. అది ఎవరి పుణ్యం అంటే ఈయనెవరు? డాక్టర్ బాబాసాహెబ్. మన అందరికీ కూడా మన జాతి పిత. అంటే మన ఇంటికి తండ్రి ఎలాంటి దారి చూపి ఏ విధంగా నడుచుకోవాలంటాడో అదేవిధంగా మనకు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, అంటే ఒక కుటుంబం లాగా ఉన్నటువంటి జనానికి ఏ విధంగా నడుచుకోవాలా, ఎవరు ఏ విధంగా ఉండాలి, ఏ వ్యవస్థ నడవాలి అనే దానిపైన ఆయన రాజ్యాంగం రాసినందువల్ల ఈ రోజు మనం ఈ విధంగా చదువుకుంటున్నాం. కాబట్టి ఆయన మనకు జాతి పిత. అయితే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన గురించి ఇంతవరకు పాఠ్యాంశాల్లో చేర్చకపోవడం చాలా బాధాకరం.
ఈరోజు మనం ఈ విధంగా స్కూళ్ళలో చదువుకుంటున్నాం. చిన్నపిల్లల దగ్గర నుండి వ్యత్యాసం లేకుండా ఈరోజు ఎక్కడైనా వ్యత్యాసం ఉండొచ్చు, కానీ పాఠశాలలో మాత్రం వ్యత్యాసం ఉండదు.
ఇప్పటికైనా పాలకులు గమనించి పాఠ్యాంశాలుగా అంబేద్కర్ గారి జీవిత చరిత్రను పాఠ్యాంశాలుగా చేర్చాలని ఈయనెవరు?
అది మీరు ప్రతి ఒక్కరు గమనించాలి. అది ఎవరి పుణ్యం అంటే.
డాక్టర్ బాబాసాహెబ్. మన అందరికీ కూడా మన జాతి పిత. అంటే మన ఇంటికి తండ్రి ఎలాంటి దారి చూపి ఏ విధంగా నడుచుకోవాలంటాడో అదేవిధంగా మనకు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, అంటే ఒక కుటుంబం లాగా ఉన్నటువంటి జనానికి ఏ విధంగా నడుచుకోవాలా, ఎవరు ఏ విధంగా ఉండాలి, ఏ వ్యవస్థ నడవాలి అనే దానిపైన ఆయన రాజ్యాంగం రాసినందువల్ల ఈ రోజు మనం ఈ విధంగా చదువుకుంటున్నాం. కాబట్టి ఆయన మనకు జాతి పిత. అయితే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన గురించి ఇంతవరకు పాఠ్యాంశాల్లో చేర్చకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా పాలకులు గమనించి పాఠ్యాంశాలుగా అంబేద్కర్ గారి జీవిత చరిత్రను పాఠ్యాంశాలుగా చేర్చాలని.